రెండవ అధ్యాయము. దేవుణ్ణి నా తండ్రిగా తెలుసుకొనుట. దేవుణ్ణి నా తండ్రిగా తెలుసుకోవడం నాకు నిజంగా ప్రాముఖ్యంగా మారిన మొదటి సత్యము. అనేక మంది భార్యలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు, ఎందుకంటే వారు భద్రతాభావం కలిగి ఉండరు. వారు అవసరతలో ఉన్నప్పుడు తమ సమస్యలను చెప్పుకోవడానికి ఒక స్నేహితురాలు కోసం ఆశపడతారు. వివాహమైనప్పుడు ప్రత్యేకంగా స్త్రీలు అనేక మార్పులకు సర్దుబాటు చేసుకోవలసి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు వారు తమను వినగలిగే వారిని, తమను అర్థం చేసుకునేవారిని, తమ హృదయమును కృమ్మరించటానికి ఒక స్నేహితురాలినో, సహోదరినో, లేక తల్లినో తండ్రినో కోరుకుంటారు. కానీ వీరందరికీ మనకు సహాయపడ్డంలో కొన్ని పరిమితులున్నాయి. మనం మన తల్లిదండ్రులపై కానీ తోబుట్టువులపై కానీ ఎక్కువ భారమును పెట్టలేము. ఎందుకంటే వారికున్న సమస్యలు వారికున్న వారికుంటాయి. మన సమస్యలు వినటానికి మన స్నేహితులందరికీ సమయం ఉండదు. కానీ మనము నరుని వైపు తిరగనక్కర్లేదు. మనం పరలోకమందున్న మన తండ్రి తట్టు తిరగవచ్చు. యిర్మీయా పదిహేడవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనములు ఏం చెప్తుందంటే, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలో అరుహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చవిటి భూమియందును నివసించును. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల వద్ద నాటబడిన చెట్టువలే ఉండును. అది కాలువల వోరన దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఏ నరునిపై కాక మన తండ్రి అయిన దేవునిపైన ఆనుకునే జీవితమే ధన్యమైన జీవితము. అప్పుడు మనమెన్నడూ ఎండిపోము. మనము సంపూర్ణ భద్రత కలిగి ఉంటాము. యేసు మనలో నివసించటానికి పరిశుద్ధాత్మను పంపించిన తరువాత దేవుడే స్వయంగా మన తండ్రిగా ఉంటాడు. కాబట్టి మనమిక అనాథలుగా ఉండమని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనములలో యేసు చెప్పారు. మనం ప్రార్థించినప్పుడు దేవుణ్ణి మన తండ్రిగా సంబోధించాలని యేసు చెప్పారు. నన్ను ప్రేమించే ఒక పరలోకపు తండ్రి ఉన్నాడు అనే ఈ అద్భుతమైన సత్యము చేత పట్టబడినప్పుడు నా అభద్రతా భావములు మాయమవ్వడం ప్రారంభించాయి. పాత నిబంధనలోని ప్రజలు దేవుణ్ణి యెహోవాగా ఎరిగి ఆయన ఎదుట భయభక్తులతో వణికారు. కానీ ఇప్పుడు మనము నిజంగా మన పాపముల నుండి వెనుతిరిగి యేసును మన జీవితాలకు ప్రభువుగా చేసుకుంటే మనము దేవుణ్ణి మన తండ్రిగా ఎరుగవచ్చు. మనము దేవుని బిడ్డలమైనప్పుడు ఆధిక్యతలున్నవి మరియు బాధ్యతలు కూడా ఉన్నాయి. ఆయనను మన తండ్రిగా తెలుసుకునే ఆధిక్యత మనకున్నది. మన జీవితాలపైన ఆయనకు సంపూర్ణ అధికారం ఇవ్వడం మన బాధ్యత. మన పరలోకపు తండ్రి నుండి మనం అనేక విషయాలను నేర్చుకోవలసి ఉన్నది. యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును అని యెషయా ముప్పయో అధ్యాయం ముప్పయో వచనంలో మనం చదువుతాము. దానిని తల్లిదండ్రులుగా మన జీవితాలకు అన్వయించుకుంటే మన పిల్లలు వారి తల్లిదండ్రులుగా మనకున్న ప్రేమగల అధికారమును గుర్తు గుర్తించవలెను. మన తండ్రి మనల్ని నడిపించును, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడువలసిన మార్గమును నీకు బోధించెదను అని కీర్తన ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో వ్రాయబడినది. యెషయా ముప్పయో అధ్యాయం ఇరవై ఒకటిలో మీరు కుడితట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును అని ఆయన చెప్తున్నాడు. దానిని మన జీవితములకు అన్వయించుకుని మన పిల్లలను మనము కూడా సరియైన మార్గములో నడిపించవలెనని మనము చూస్తాము. మనం తప్పిపోయినప్పుడు మన తండ్రి మనల్ని క్షమించును. మనము కూడా మన పిల్లలు లేక ఇతరులు తప్పిపోయినప్పుడు క్షమించడానికి త్వరపడవలెను. మన తండ్రి మన మీద కనికరపడును. కీర్తన నూట మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములలో తండ్రి కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసేయున్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. మనము కూడా మన పిల్లల ఎడల కనికరము కలిగి వారితో కఠినంగా ఉండకూడదు. మన తండ్రి తన వాక్యం ద్వారా మనము ఎదుర్కొనే పరిస్థితుల ద్వారా మనతో మాట్లాడును. మనము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి పదవ వచనంలో చదివినట్లు ఆయన మన మంచి కొరకు మనల్ని శిక్షించును, సరిదిద్దును. మన తండ్రి ప్రేమ కలిగి ఉండును, ఖచ్చితంగా కూడా ఉండును. మనము కూడా మన పిల్లలకు మన ఉపదేశము ద్వారా మరియు వారు ఎదుర్కొనే పరిస్థితుల ద్వారా నేర్పించవలెను. వారితో వ్యవహరించినప్పుడు మనము ప్రేమతోనూ ఖచ్చితంతోనూ ఉండవలెను. మన తండ్రి ఎల్లప్పుడూ స్థిరమైన వానిగా ఉండును మరియు తన వాగ్దానములను నెరవేర్చును. మన తండ్రి యొద్ద నుండి మనం నేర్చుకోవలసిన మరి ఒక విషయం మన పిల్లలకు మనమిచ్చిన మాటను నిలబెట్టుకోవడం. మనము మన పరలోకపు తండ్రితో మాట్లాడి మనల్ని తొందరపెట్టే విషయాలన్నిటినీ, మన భయములను, మన బలహీనతలను, మన తప్పిదములను, మన ఆశలను ఆయనతో చెప్పుకోవచ్చు. ఈ లోకంలో మనము దేనికి భయపడనక్కర్లేదు. భయపడుకుడి, మీ పరలోకపు తండ్రి మీ కొరకు చింతించుచున్నాడు అని యేసు తన శిష్యులతో ఎన్నోసార్లు చెప్పారు. మన పిల్లలు తమ భయములను, తమ సమస్యలను మనతో చెప్పుటకు ఎల్లప్పుడూ స్వేచ్ఛ కలిగి ఉండవలెను. ఇటువంటి ప్రేమించే సర్వశక్తుడైన తండ్రిని కలిగి ఉండుట ఎంత గొప్ప ఆధిక్యత! మనము ఆయనని గౌరవించాలి, సన్మానించాలి, ప్రేమించాలి, ఆయనకు విధేయత చూపాలి, ఆయనను మాత్రమే సంతోషపెట్టుటకు జీవించాలి.
యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో నిత్య జీవమనగా దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరుగుటయే అని మనం చదువుతాము. ప్రత్యేకంగా ఆయన మనల్ని క్రీస్తును ప్రేమించినంతగా ప్రేమిస్తున్నాడని ఎరుగుట యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఇది ఒక అద్భుతమైన సత్యము. మన పరలోకపు తండ్రి పక్షపాతి కాడు. ఆయన యేసు కొరకు చేసిన వాటన్నిటినీ మన కొరకు చేయును. ఆయన యేసు విషయంలో జాగ్రత్త వహించినట్లు మన విషయంలో కూడా జాగ్రత్త వహించును. మనము కూడా తల్లిదండ్రులుగా మన పిల్లలతో వ్యవహరించే తీరులో నిష్పక్షపాతముగా ఉండవలెను. మన తండ్రి యేసుని ప్రేమించినంతగా మనల్ని కూడా ప్రేమిస్తున్నాడని ఈ అద్భుతమైన సత్యమును మనం నమ్మినప్పుడు మనము మన అభద్రతా భావముల నుండి విడుదల పొంది జీవితంలో వచ్చే శోధనలను ఎదుర్కొన్నప్పుడు బలముగా ఉండెదము. సమయం గడిచే కొలది మనము మన తండ్రిని ఇంకా ఇంకా సన్నిహితంగా ఎరిగి ఆయన పైన ఇంకా ఇంకా ఆధారపడడం నేర్చుకుంటాము. కొన్ని సంగతులు ఎందుకలా జరిగినాయి అని మనకు అర్థం కాని సమయాలలో కూడా మనము ఆయన జ్ఞానాన్ని విశ్వసించెదము. ఆయన మన జీవితంలో అనుమతించేవన్నీ మన మంచి కోసమే అనే నిశ్చయతను మనం పూర్తిగా కలిగి ఉందుము. మన సమస్యలకు పరిష్కారాన్నివ్వడానికి ఆయనను మనం నమ్మగలము. మనల్ని శిక్షించాలని చూచే దేవునిగా మనము ఆయనను చూడము, కాని మనకు సహాయపడుటకు ఆసక్తి కలిగి ఉన్న ప్రేమగల తండ్రి వలె చూస్తాము. మన పిల్లలకు శ్రేష్టమైన తల్లిదండ్రులుగా ఉండుటకు మన పరలోకపు తండ్రి మనకు సహాయపడగలడు.